జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి రాగానే చేసినటువంటి మిస్టేక్స్ ఒకసారి చూద్దాం. ఎందుకంటే 2019లో 151 సీట్లు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, YSRCP ప్రభుత్వం ప్రస్తుతం 2024లో 11 సీట్లకే పరిమితం కావడానికి గల కారణాలు ఒకసారి పరిశీలించినట్లయితే ఎందుకు జరిగింటది అంటే మన ఛానల్ ప్రకారం మనం కొద్ది అనాలిసిస్ చేద్దాం. ఎందుకంటే అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి YSRCP ప్రభుత్వం రాగానే ప్రజావేదిక కూల్చివేయడం. సో ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆరంభంలోనే కూల్చివేత మొదలైంది. అదేవిధంగా ఇసుక రేట్లు అధికంగా పెంచడం ద్వారా, ఇసుకలు ఫ్రీ ఇసుకని అధిక రేట్లు పెంచడం ద్వారా భవన కార్మికులకు ఈ ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈ పెళ్లి కానుక ఎందుకు అంటే పెళ్లి కానుక టీడీపీ గవర్నమెంట్లో ఉండేది, కానీ YSRCP గవర్నమెంట్లో ఇస్తామని చెప్పి కూడా రాలేదు. సో ఏది ఏమైనప్పటికీ అక్కడ పెళ్లి కానుక వచ్చింది, ఇక్కడ పెళ్లి కానుక రాలేదు. ప్రస్తుతం 2024లో ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరు మీద అమ్మ ఒడి పథకాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే అది ఉపయోగం ఉంది కాబట్టి ఇప్పుడు తెచ్చింది. సో అప్పుడు కూడా 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లి కానుక ఆడపిల్లకు పెళ్ళి అయితే 18 ఏళ్ళు నిండిన తర్వాత పెళ్ళి అయితే 1,00,000 రూపాయల దాకా వచ్చే డబ్బులు వచ్చేటివి. కానీ ఈ YSRCP గవర్నమెంట్ రాకపోవడం వలన ఈ అమౌంట్ రాలేదు. సో బీదలకు ఆడపిల్ల పెళ్లి చేయడం కష్టతరంగా మారింది. సో 1 లక్ష వచ్చినా కూడా ఎంతో ఆసరగా ఉంటుంది. సో అది కూడా జరగలేదు. అన్నా క్యాంటీన్లు, సో ఇది కూడా పేదలకు అన్నం పెట్టినట్టు భవన కార్మికులు కానీ ఏదైనా కానీ లేబర్ వాళ్ళకి అప్పుడు అక్కడ వెళ్ళి 5 రూపాయలకే భోజనం చేసి మళ్ళీ మధ్యాహ్న భోజనం చేసి మళ్ళీ వచ్చేవాళ్ళు. సో ఇలా కొన్ని ఉపయోగాలు జరిగేవి, అది కూడా బంద్ అయిపోయింది. సో జగనన్న కాలనీలు అని చెప్పి ఆ కాలనీలు చాలా ఎంతవరకు పూర్తయినావో ఎంతవరకు పూర్తి కాలేదో అది YSRCP ప్రభుత్వానికే తెలుసు. సో ఇది కూడా ఆ యొక్క YSRCP గవర్నమెంట్కి ఒకంత మచ్చగా మారింది. సో ఏది ఏమైనప్పటికీ రేషన్ పంపిలో అనేక అనేక డబ్బులు గవర్నమెంట్ యొక్క ధనం వృధా అయినట్టు కనపడుతుంది. ఎందుకంటే అంతకుముందు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు, ఈ YSRCP ప్రభుత్వం పరిస్థితి వేరు. ఎంత ధనం ఖర్చు పెట్టినా కూడా ఇంటింటికి పంపిణీ చేయలేకపోవడం, ఒక సర్కిల్లో ఉండడం. సో కొన్ని రకాలుగా మేలు, కొన్ని రకాలుగా ఇది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వాహనాలు నడపడం, రేషన్ పంపిణీ వలన అది వచ్చిన ఒక టైం వస్తుంది, మళ్ళీ రావడం, మళ్ళీ ఆ టైంలో లేకపోతే ఇబ్బంది అవుతుంది. సో అంతకు మునుపు అయితే ఒకటే సెంటర్ ఉంటుంది, వాళ్ళ కాలనీకి దగ్గరలో ఉంటుంది. సో ఏ టైంలో అయినా తెచ్చుకోవడానికి 15 రోజుల్లో ఏ టైంలో అయినా వెళ్ళడానికి ఉంటుంది. కానీ ఆ వాహనం అలా కాదు, రేషన్ వాహనం తను వచ్చిన గల్లీకి వచ్చిన టైంలో మాత్రమే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఆ విధంగా కూడా గవర్నమెంట్కు ఇది ప్రజలకు ఇబ్బంది కలిగించినట్లయింది. సో ప్రతిపక్షాల నోరు మూయించడం, ప్రతిపక్షము తెలుగుదేశం ప్రభుత్వము YSRCP వచ్చినప్పుడు సో ప్రతిపక్షాలు నోరెత్తకోకుండా మూయించడం అదొక కూడా పొరపాటు అని చెప్పవచ్చు. సో ఎందుకంటే అధికారంలో ఉన్నవారు తప్పులు చేసినా వారిని దండించే పరిస్థితి లేదు. గోరంట్ల మాధవ్ అయితేనేముంది, ఎమ్మెల్సీ ఆనంద్ బాబు అయితేనేముంది, ఇలా చెప్పుకుంటూ పోతే మాస్క్ కోసం అడిగినటువంటి డాక్టర్ని కూడా ఆ పరిస్థితి వేరు. సో ఇలా ఎమ్మెల్సీ ఎన్నికలలో అపజయము ఏర్పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అపజయం రావడం వలన విద్యావంతులు చేయడం వలన అప్పుడైనా మేలుకొని ఉంటే YSRCP ప్రభుత్వానికి ఒకంత మేలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది పెద్ద మ్యాండేటరీ కాదు, మనకు కావాల్సింది ప్రజలు వాళ్ళు కదా అనే ధోరణిలో ముందుకెళ్ళడం కూడా ఒకంత YSRCP ప్రభుత్వం పడిపోవడానికి కారణమై ఉండొచ్చు. ఉపాధ్యాయుల వ్యతిరేకత, విఆర్ఓల వ్యతిరేకత, విఆర్ఏలు, విఓఏలు, పారిశుద్ధ కార్మికులు మరియు వీటన్నిటిని కూడా కొన్ని బెదిరింపులు రావడం, ఇలాంటి పరిస్థితుల్లో YSRCP ప్రభుత్వము ఫెయిల్ అయిందని చెప్పవచ్చును. సో మాస్క్ కోసం డాక్టర్ సుధాకర్ గారిని చంపడం, సో ఇలాంటివి చెప్పుకుంటే ఎమ్మెల్సీ ఆనంద్ బాబు డోర్ డెలివరీ చేసినా కూడా తక్షణ చర్యలు లేకపోవడం, దండింపు లేకపోవడం, ఎంపీ గోరంట్ల మాధవ్ ఆల్రెడీ చెప్పేసినాము. అంగన్వాడీ ఆయాపై ట్రాక్టర్తో గుద్దించినా కూడా ఎటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితులు లేవు. 2019లో పోలింగ్ శాతము 79.64 కాగా 2024లో పోలింగ్ శాతం 81.86 పెరిగిన జగన్ మాత్రం ఓటమి చవిచూడడం జరిగింది. ప్రజా వ్యతిరేకతతోని ఈ కూటమికి, ఎన్డీఏ కూటమికి కలిసి రావడం, 40 ఏళ్ల చరిత్ర బద్దలు కొట్టిన బొగ్గుల దస్తగిరి 1985లో కోడుమూరులో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు 2024లో 40 సంవత్సరాల తర్వాత సో ఇప్పుడు గెలిచింది. ఏది ఏమైనప్పటికీ సో తెలుగుదేశం పరిస్థితి గెలవడానికి పరిస్థితి ఏమంటే ప్రజా వ్యతిరేకత అధికంగా ఉండడం వలన. సో ఇలాంటి పరిస్థితుల్లో వీటన్నిటి కూడా YSRCP ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వము తగినంత చర్యలు తీసుకోకపోవడం అని చెప్పవచ్చు. సో ఇంకా ఏమైనా పలు కారణాలు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం పడిపోవడానికి కారణాలు ఉంటే మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, పరిగణలోకి తీసుకుంటాం. Thank you, thank you very much.